హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to మా ఇంటి రుచులు. ఇవాళ నుంచి చూపించబోయే రెసిపీ రవ్వ కేసరి. దీన్నే ప్రసాదం అంటారు. ముందుగా ప్యాన్లో టూ స్పూన్స్ నెయ్యి వేసుకుని ఒక కప్పు జీడిపప్పు వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిపోయాక ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే కొద్దిగా కిస్మిస్ కూడా వేసి వేయించుకోవాలి. ఇవి కూడా బాగా వేగిపోయాక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే నెయ్యిలో మనం టూ టూ కప్స్ వరకు కరాసి రవ్వ వేసుకుని వేయించుకోవాలి. ఈ రవ్వ వేసి వేయించేటప్పుడు మన స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుంటే నూక మాడకుండా గోల్డెన్ కలర్లో వేగుతుంది. ఇది బాగా వేయించేసుకుని దీన్ని కూడా పక్కన పెట్టేసి మనం పాలు పెట్టుకోవాలి పొయ్యి మీద. నేనైతే ఒక ఫుల్ ప్యాకెట్ పాలు వేసాను. అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకుని పాలు పొంగొచ్చే వరకు మరిగించుకుని పొంగొచ్చాక ఇలా స్పూన్తో కలుపుకుంటే బయటికి పొంగిపోకుండా ఉంటాయి పాలు. ఇప్పుడు కొంచెం మరగనిచ్చి మనం వేయించుకున్న నూక రవ్వని కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. ఒకసారి వేసేస్తే రవ్వ అనేది ఉండకడుతుంది కాబట్టి మనం కొంచెం కొంచెం వేస్తూ కలుపుకుంటే రవ్వ అనేది ఉండకట్టకుండా ఇలా సాఫ్ట్గా ఉడుకుతుంది. ఇది బాగా ఉడికి ఉడికిపోయాక మనం పంచదార వేసుకోవాలి. మనం టూ కప్స్ రవ్వ వేసుకున్నాం కాబట్టి టూ కప్స్ పంచదార వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు త్రీ కప్స్ కూడా వేసుకోవచ్చు. ఈ ప్రసాదాన్ని మనం అమ్మవారికి ప్రసాదంగా పెట్టడానికి ఎక్కువగా ప్రిపేర్ చేస్తాం. అలాగే మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కూడా మన ఇంట్లో కరాసి రవ్వ అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఈజీగా టూ మినిట్స్లో స్నాక్గా చేసి పెట్టచ్చు. ఇప్పుడు పంచదార అంతా మెల్ట్ అయ్యే వరకు కలిపేసుకోవాలి ఒకసారి. ఇదంతా బాగా ఉడికిపోయాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అనేవి ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఇలాచీ కూడా వేసుకుని కలుపుకుంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఈ ప్రసాదంలో మనం నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. చూసారా, టూ మినిట్స్లో ప్రసాదం రెడీ అయిపోయింది. దీన్నే రవ్వ కేసరి అంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు మా ఇంటి రుచులు. చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే నాకు కమెంట్ చేయండి. Please subscribe. Thank you for watching.